రాకడ ప్రార్థనలు ప్రతిదినము స్తుతించుటకు క్లుప్తముగా ఇక్కడ ఇవ్వబడ్డాయి. యేసు ప్రభువా, నీవు త్వరగా వచ్చెదవని చెప్పి ఇంత ఆలస్యముగా వచ్చుచున్నావు. ఈ ఆలస్యము యొక్క అర్థము మేము ఇతరులకు ఎట్లు చెప్పవలెనో మాకు తెలుపుము. దేవుని సృష్టిలో విశ్వాసి యొక్క ఆత్మలో కూడా గురుతులు అయిన తర్వాత త్వరగా వచ్చును. త్వరగా అని చెప్పియున్నాడు గనుక త్వరగా వచ్చుచున్నాడని నమ్ముటే విశ్వాసి యొక్క గురుతు. ఒకరికి పరిష్కారము కానప్పుడు నలుగురు కూడుకుని మన భావమేమి అని చెప్పుకొనవచ్చును, కాని విసుగు కొనరాదు. ప్రభువా, నీవు త్వరగా వచ్చుచున్నావు కాబట్టి మమ్మును త్వరగా సిద్ధపరచుము. ప్రభువా, అన్ని జనాంగముల నుండి నీ రాకడకు మనుష్యులను సిద్ధపరచుకొనుము. అన్ని భాషలలో నున్న వారిని రాకడకు సిద్ధపరచుము. అన్ని స్థితులలో నున్నవారిని అనగా పాప స్థితిలో, వ్యాధి స్థితిలో, బీద స్థితిలో, అవస్థల స్థితిలో, నిరాశ స్థితిలో, మరణ స్థితిలో ఉన్న వారిని, నమ్మియు తప్పిపోయిన వారిని నీ రాకడకు సిద్ధపరచుము. నరమాంస భక్షులలో కొందరినైనా నీరాకడకు సిద్ధపరచుము. భూలోకములో నున్నవారిలో కొందరు రక్షణ గల మరణమునకు సిద్ధపడగలరు, కొందరు భక్తులైనప్పటికీ రాకడకు సిద్ధపడలేరు. సిద్ధపడుట ఎవరికిష్టమో వారిని సిద్ధపరచుము. దేవా, చిన్నపిల్లలను దీవించుము. వారు నిన్ను అవమానపరచు ఏ పాపమును చేయలేరు గనుక వారిని కూడా నీ రాకడలో తీసుకుని వెళ్ళుము. ఇట్టి మా ప్రార్థన ఆలకించినందులకు నీకు వందనములు. సొదొమ పట్టణము నాశనమప్పుడు దేవదూతలు బలవంతముగా కొందరిని రక్షించి అగ్నిపాలు కాకుండా చేసిరి. అబ్రహాము ప్రార్థన చేసెను గాని నెరవేరలేదు, అయినను నిరాశపడలేదు. రాకడకు సిద్ధపడువారు కూడా తమ ప్రార్థనలు కొన్ని నెరవేరనప్పుడు నిరాశపడరాదు. ప్రభువా, అట్టి సమయములో నిరాశపడకుండా మమ్మును కాపాడుదువని నమ్మి నిన్ను స్తుతించుచున్నాము. ఒక గ్రామములో ఇంటి యజమానుడు తన కుమారునికి వివాహము ఏర్పరచును, మరి ఒక గ్రామములో ఇంకొకరు తన కుమార్తెను పెండ్లి ఏర్పాటు చేయునుగాని పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె మన దేశములో మాట్లాడుకొనరు. అయితే మానవులు పాపలోకములో పుట్టిరి గనుక ప్రభువు తన స్వరక్తముతో శుద్ధి చేసెను. గనుక ప్రభువు పెండ్లి సంఘముతో గదిలో సన్నిధిలో మాటలాడును. సంగమను పెండ్లి కుమార్తెయు వరుడను ప్రభువును మాటలాడుచున్నారు. ఇట్టి చనువు సంగమునకిచ్చిన ప్రభువా నీకు స్తోత్రములు. దయగల యేసు ప్రభువా, నీవు మా సన్నిధి కూటములోనికి వచ్చి రాకడ వర్తమానములు ఇచ్చుచున్నందుకు వందనములు. మాకు తెలియజేయుచున్న రాకడ వర్తమానములు లోకములోనున్న ప్రతివారికి తెలియజేయుము. మాకు వర్తమానము తెలియజేసినప్పుడు ఎలాగూ వ్రాసికొనుచున్నామో అలాగే వారికి తెలియజేసి వ్రాసికొనున్నట్లు చేయుము. మాకు ప్రతిదినము తెలియచేయునట్లు నమ్మినను నమ్మకపోయినను వారికి గూడ తెలియజేయుము. నీ మాటలు నమ్మి నమ్మకపోయినను నీవు వెళ్ళి చెప్పుము అని యెహెజ్కేలు ప్రవక్తతో చెప్పినావు కదా. తొంభై రెండు నుండి నాలుగు మా పత్రికలలో మేము చెప్పుచున్నాము గాని అది చాలదు. మేము స్వయముగా చెప్పినను చాలదు. నీవు చెప్పిన సరిపోవును. వారి హృదయమునకు జ్ఞానమునకు అందును. అధమపక్షము వారి జ్ఞానమునకై అందునట్లు చెప్పుదువని నిన్ను వందించుచున్నాము. కొందరు అనేకమైన పనులు కల్పించుకొని పనులలోనే పడిపోయి ఈదులాడుకొనుచు ప్రభువు యొక్క రాకడకు మరచిపోవుదురు. ఇంతలో ఆయన వచ్చి ఎదురు చూచుచు సిద్ధపడిన వారిని తీసుకుని పోవును. పనులు ముగించుకొని తేరి చూచినప్పటికీ రాకడ వచ్చి వెళ్ళిపోవడము కూడా జరుగును.
గనుక ప్రతి దినము రాకడ ప్రార్థన, రాకడ వాక్యములు, రాకడ తలంపు కలిగియుండకపోయిన రాకడలో ఎత్తబడలేరు. గనుక నిత్యము రాకడ ధ్యానము, రాకడ తలంపు మాలో నుంచుమని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.